Telangana ప్రభుత్వం ఇటీవల రాష్ట్రంలో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మిస్ ఇంగ్లాండ్ మిల్లా తెలంగాణ నాయకులపై ఆరోపణలు చేసింది. తనతో కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుచితంగా ప్రవర్తించారని, తనని వేశ్యగా చూశారని ఈ పోటీల నుండి తప్పుకుంది. ఈ నేపథ్యంలోనే మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీతో అనుచితంగా ప్రవర్తించిన ఇద్దరు కాంగ్రెస్ నేతలను విచారణ కమిటీ గుర్తించింది. మిస్ బిహేవ్ చేసిన వాళ్ళు రేవంత్ రెడ్డి సన్నిహితులుగా గుర్తించింది. వారు T G M R I E S president Faheem Qureshi, Rajya Sabha M P Anil Kumar యాదవ్గా విచారణ కమిటీ గుర్తించింది. సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు కావడంతో విషయం బయటికి పోకుండా అధికారులు జాగ్రత్త పడుతున్నట్టుగా తెలుస్తోంది. మిల్లా మ్యాగీతో వీరిద్దరూ అనుచితంగా ప్రవర్తించినట్టు దర్యాప్తు అధికారులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించారు. చౌమహల్లా ప్యాలెస్లో జరిగిన విందులో మిల్లా కూర్చున్న టేబుల్ వద్దే ఆ నాయకులు కూర్చున్నారని కమిటీ అధికారులు పేర్కొన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన నివేదికను విచారణ బృందం ప్రభుత్వానికి సమర్పించింది. వారిద్దరూ రేవంత్ రెడ్డికి సన్నిహితులుగా ఉండటంతో వారి పేర్లు బయటికి రాకుండా ప్రభుత్వం పెద్దలు అడ్డుపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే విషయమై మిస్ వరల్డ్ బాధ్యతల అధికారి జయేష్ రంజన్ను వివరణ కోరగా మీడియా మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ దుర్భాషలాడారు.